అతను అండ్ ఆల్ రౌండర్, జోక్స్ కూడా బాగా చేస్తాడు. మనసులో మాట చెప్పిన వైష్ణవి. సోషల్ మీడియా ద్వారా ఇండస్ట్రీలోకి వచ్చిన ముద్దుగుమ్మలు చాలా మంది ఉన్నారు. అలాంటి వారిలో vyshnavi chaitanya ఒకరు. ఈ ముద్దుగుమ్మ షార్ట్ ఫిలిమ్స్ నుంచి హీరోయిన్గా మారింది. మొదట్లో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసింది. అంతకు ముందు సోషల్ మీడియాలో రకరకాల రీల్స్, యూట్యూబ్ వీడియోలు చేసింది. ఈ మధ్య కొంతమంది హీరోయిన్ సోషల్ మీడియా ద్వారా క్రేజ్ సొంతం చేసుకుని ఆ క్రేజ్తో సినిమాల్లో అవకాశాలు అందుకుంటున్నారు. అలాంటి వారిలో vyshnavi chaitanya ఒకరు. ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ ఉంది. పలు షార్ట్ ఫిలిమ్స్ ద్వారా అభిమానులను ఆకట్టుకుంది. అందం అభినయమున్న ఈ చిన్నది తెలుగులో పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో కనిపించి ఆకట్టుకుంది. నాని టాక్ జగదీశ్, అల్లు అర్జున్ అల వైకుంఠపురములో సినిమాల్లో నటించింది ఈ అమ్మడు. ఇక ఇప్పుడు హీరోయిన్గా మారి సినిమాలు చేస్తుంది. ఆ మధ్య బేబీ సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైనప్ చేస్తుంది. సాయి రాజేష్ దర్శకత్వంలో వచ్చిన బేబీ సినిమా మంచి విజయాన్ని అందుకోవడంతో పాటు వైష్ణవి చైతన్యకు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత లవ్ మీ అనే సినిమా చేసింది. ఈ సినిమాలో ఆశిష్ రెడ్డి హీరోగా నటించాడు. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ అందుకుంది. ఈ సినిమా సమ్మర్ స్పెషల్గా ఏప్రిల్ 10న రిలీజ్ కానుంది. జాక్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్తో వస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే సిద్ధు జొన్నలగడ్డతో వర్క్ చేయడం ఎలా ఉందని సోషల్ మీడియాలో ఓ నెటిజన్ వైష్ణవిని అడిగాడు. దానికి అదిరిపోయే ఆన్సర్ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. సిద్ధుతో వర్క్ చేయడం చాలా గ్రేట్గా భావిస్తున్నా. Siddhu versatile actor and all rounder. Jokes కూడా బాగా చేస్తాడు. అండ్ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. అతను నిజంగా స్టార్ బాయ్ సిద్ధునే అంటూ రాసుకొచ్చింది వైష్ణవి. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.